పెద్దలు గౌరవనీయులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు స్థానిక సంస్థల ఎన్నికలకు మరి కడతాలకు వచ్చేయడం జరిగింది. వేదిక పైన ఉన్నటువంటి వార్డు నంబర్లు, సర్పంచ్ క్యాండిడేట్, మరి మా మాజీ ఎంపీటీసీ శ్రీనివాస్ రెడ్డి గారు, market committee vice chairman Bhaskar Reddy గారు, చేకూరు వెంకటేశ్వర గారు, మరి మాజీ డిప్యూటీ సర్పంచ్ జంగారెడ్డి గారు, మరి చందోజీ గారు, బీకే నాయక్ గారు, మరి పార్టీ అధ్యక్షులు బిచ్చ నాయక్ గారు, సత్యం గారు, యాదగిరి రెడ్డి గారు, అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. శ్రీశైల పుణ్యక్షేత్రానికి ముఖదారమైన కడతాల మొట్టమొదటి కడతాల నియోజకవర్గానికి, కల్వకుర్తి నియోజకవర్గానికి మొట్టమొదటి గ్రామం ఈశాన్య ప్రాంతం మరి కడతాల గ్రామం. మరి కడతాల గ్రామంలో 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ గ్రామాన్ని ఎంత చిన్నాభిన్నం చేశారో మీకు అందరికీ తెలుసు. మరి 10 సంవత్సరాలు అధికారంలో ఉండి, మరి సర్పంచ్గా ఉండి, ముఖ్యమంత్రిగా ఉండి, మరి గ్రామానికి చేసిన పనులు ఏమిటో చెప్పవలసిన అవసరం ఉన్నది. మరి కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు. ఒక్క ఇల్లు అన్నా కడతాల గ్రామంలో మరి టిఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చిందా? మీరు ఆలోచన చేయండి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కసిరెడ్డి నారాయణ రెడ్డి గెలిచిన ఎంబడే ఈ ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకొని కల్వకుర్తి నియోజకవర్గానికి అభివృద్ధి ధ్యేయంగా రాత్రి పగలు 6 దిశలు పనిచేసిన ఒక్క ఏకైక వ్యక్తి మన ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు. ఈ నియోజకవర్గంలో ఏ గల్లీ చూసినా, ఏ సీసీ రోడ్ చూసినా ప్రతి గల్లీకి సీసీ రోడ్ వేసింది నారాయణ రెడ్డి గారు. మరి నారాయణ రెడ్డి గారికి ఓటేసి ఏ విధంగా దీవించారో మరి Rayakanti Bikshapati గారిని కూడా అదే విధంగా ఓటేసి దీవించాలి. ఎందుకంటే ఉన్నానంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అధికారం లేని వాడికి ఓటేస్తే ఏం చేస్తాడు, అధికారం ఉన్నవాడికి ఓటేస్తే ఏం చేస్తాడనే ఆలోచన మీరు చెయ్యండి. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టు ఇప్పుడు హాస్పిటల్ కావచ్చు, జూనియర్ కళాశాల కావచ్చు, లైబ్రరీ కావచ్చు, ఏమేమైతే ఈ ఊరికి అవసరం ఉన్నాయో అవన్నీ కూడా చేయడానికి మరి మనకు ముఖ్యమంత్రి గారు, మన ఎమ్మెల్యే గారు, మన ఎంపీ గారు ఉన్నారు. ఎందుకు చెప్తా ఉన్నానంటే 2600 మంది సర్పంచులు మొదటి విడతలో కాంగ్రెస్ ఘన విజయం సాధించింది. అంటే వాళ్ళు ఎందుకు ఓటేసారు? ప్రభుత్వం అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మంచి పనులు జరుగుతాయి, డెవలప్మెంట్ జరుగుతుందని ఆలోచించి మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఆశీర్వదిస్తే 2600 మంది సర్పంచులు మొదటి విడతలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. ఇలా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అయినాక 6 గ్యారంటీలు ఏవైతే చెప్పారో తూజా తప్పకుండా ఇలా రేషన్ కార్డు 10 సంవత్సరాలలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు అన్న ఇచ్చిందా? ఆలోచించండి. గెలిచిన ఎంబడే లక్షల రేషన్ కార్డులు ఇచ్చి మరి మహిళా తల్లులకు సన్న బియ్యం, ఈరోజు దొడ్డు బియ్యాన్ని ఇస్తే ఆవుల పశువుల దాని కింద వాడుకుంటున్నారని ముఖ్యమంత్రి గారు, మన ఎమ్మెల్యే గారు గ్రహించి మహిళా తల్లులకి ఇలా సన్న బియ్యం, బీపీటీ వడ్లు బియ్యం ఇచ్చి మహిళా తల్లులకు ఇలా సంపూర్ణంగా తింటా ఉన్నారు అమ్మకుండా. 200 యూనిట్ల కరెంట్ ఇచ్చి మరి నిరుపేదలను మరి బిల్లు లేకుండా ఆదుకుంటున్నటువంటి ప్రభుత్వం మరి ఈ రోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి స్థానంలో జరుగుతున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా ఈరోజు 2 లక్షల రూపాయల రుణమాఫీ, ఒకేసారి 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసిన వ్యక్తి ఎవరు? మన రేవంత్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు, మన ఎంపీ గారు. రైతులకు లాభసాటిగా ఉండాలని 500 రూపాయల బోనస్ ఇచ్చింది ఎవరు వడ్లకు? కాంగ్రెస్ పార్టీ, మన ఎమ్మెల్యే. మరి ఇప్పుడు ఏ అభివృద్ధి జరగాలన్నా అవతల వ్యక్తికి ఓటేస్తే ఎక్కడికైనా తెచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తాడో మీరు ఆలోచించండి. అధికారంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేస్తే మరి ఇంకా 10 ఏళ్ళు డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది. మనం ఏమైనా ఆలోచన చేసి ఓటేయవలసిన అవసరం ఉన్నది. ఈరోజు రాయకంటి బుచ్చపతిని మేము నిలబెట్టలే, మాకు ఇలా ఈ రోడ్డు మీద ఈ గతి చేసిండు అంటే గెలవక మొదగే ఈ ఆలోచనలు ఉన్న వ్యక్తి గెలిస్తే ఊరు ఏం చేస్తాడో మీరు ఆలోచించండి. ఓటేసే ముందు ఆలోచించండి. నేను ఒకటి ఎందుకు చెప్తున్నా, ప్రభుత్వం మనది ఉంది. మనం బుచ్చపతి గెలిస్తే ఏ పని అయినా చేయడానికి మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, మన ఎంపీ డాక్టర్ మల్లురావు గారు ఉన్నారు, మన ఉప ముఖ్యమంత్రి భట్టి గారు ఉన్నారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నారు, మన ప్రాంతప్పుడు మన కల్వకుర్తి వాసి కాబట్టి ఈ ప్రాంతం మీద రేవంత్ రెడ్డికి అపారమైన ప్రేమ ఉంది. మరి గెలిస్తే రేవంత్ రెడ్డి దగ్గర ఎమ్మెల్యే గారు తీసుకోపోయి బుచ్చపతిని డెవలప్మెంట్ కార్యక్రమాలు తీసుకొని వస్తారు. మీరు ఆలోచించాలి. ఓటేసి గోతిలో పడకంటే ఓటేసే ముందు ఆలోచించాలి. ఈ ఓటు ఈ వ్యక్తికి వేస్తే 5 సంవత్సరాలు సేవకుడిగా పనికొస్తాడా లేకపోతే దుర్మార్గుడా, ఏ వ్యక్తికి వేయాలనే ఆలోచన మీ మైండ్ లో ఉండాలి. అది మీకు తెలవాలి. తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి గ్రామ బిడ్డ మీద ఉన్నది. మహిళా తల్లులకు, అన్నదమ్ములకు, అక్కా చెల్లెళ్ళకు అందరికీ మనవి చేసి చెప్తా ఉన్నాను. మీరు ఓటేసే ముందు ఇంకా 2 రోజులు ఉంది, బాగా ఆలోచించండి. ఎవరి ప్రభుత్వం ఉంది, ఎవరికేస్తే పని అవుతుంది, అభివృద్ధి ప్రదాత ఎవరు, ఈ గ్రామానికి చేసింది ఎవరు.
స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు గడిచిపోయినా నేను నారాయణ రెడ్డి లాంటి ఎమ్మెల్యేలు ఎక్కడ చూడలేదు. నేను ఎంతో మంది ముఖ్యమంత్రులను చూసినా, ఎంతో మంది ఎమ్మెల్యేలను చూసినా, కానీ రాత్రి పగలు నడుము కట్టుకొని గ్రామం బాగుపడాలి, దళిత బిడ్డలు బాగుపడాలి, గిరిజన గూడాలు బాగుపడాలి. ఎక్కడ చూసినా సీసీ రోడ్లు, విద్యుత్ దీపాలు, కరెంటు పోల్లు అన్ని ఇచ్చి కల్వకుర్తిని సస్యశ్యామలం చేస్తున్నటువంటి వ్యక్తి మన ఎమ్మెల్యే. అదే తరాలో బుచ్చపతి గారు కూడా అదే తరాలో పనిచేస్తాడు ఈ గ్రామానికి, ఈ గ్రామ ప్రజలకి. మీరు ఆలోచించండి. ఈరోజు ఇందిరమ్మ చీరలు ఇస్తా ఉన్నాం మనం. తెలంగాణ రాష్ట్రంలో చేనేత కార్మికులకు పని కల్పించి నాణ్యమైనటువంటి పట్టు చీరను నేర్పించి ఇవాళ మహిళా తల్లులకు ఇస్తే మహిళా తల్లులు ఇందిరమ్మ చీరలు కట్టుకొని ఎంత సంతోషపడుతున్నారో మీరు ఆలోచించండి. ఇంతకు మొదలు 10 సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు సూరత్కి వెళ్ళి కిలోల లెక్క చీరలు తీసుకొచ్చి ఇస్తే చిలకలల్లా పందులు రాకుండా కట్టుకోవడానికి పనికి వచ్చినాయి తప్ప ఆడబిడ్డలు ఎవరు కూడా కట్టుకోలేదు. మీరు ఆలోచించండి తల్లి, మీరు ఆలోచించి ఓటేయండి. నిర్ణయం అవతల వ్యక్తి దగ్గర కోటాన కోట్లు డబ్బులు ఉన్నాయి, ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోండి, కానీ ఊరి బిడ్డ, పేద బిడ్డ రాయకంటి బుచ్చపతికి ఓటేయండి. ఆ డబ్బులన్నీ కావు, ప్రజల మీద సంపాదించిన డబ్బులు, ప్రజల మీద సంపాదించిన డబ్బులు, ఊరు మీద పడి సంపాదించిన డబ్బులు. కాబట్టి ఎన్ని ఇచ్చినా తీసుకోండి, కానీ రాయకంటి బుక్షపతి పేద బిడ్డ, రైతు బిడ్డ, రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి బిడ్డ, ప్రతి ఒక్కరికి సుపరిచితుడు, అందరితో కలిసి ఉండేటోడు.
నాతో పాటు కెమెరామ్యాన్ చేసిండు కదా, వాడేడి?
కాబట్టి ఓటు దుర్వినియోగం చేసుకోకండి.
వాడు అడ్డకెళ్ళి వాడు అడ్డకెళ్ళే ఉన్నాడు ఆయన.
ఇంకా 2 రోజులు ఓట్ల టైం ఉంది. అన్ని రకాల మీరు ఆలోచించి ఓటు కత్తెర గుర్తు చేసి రాయకంటి బుచ్చపతిని పెద్ద మెజారిటీతో గెలిపించాలని మీ అందరినీ నేను కోరుతా ఉన్నాను.
సరే, ఇప్పుడు నీ ఫోన్ ఉందా? ఉంది. దాంట్లో స్టోరేజ్ ఉందా? స్టోరేజ్ స్టోరేజ్ ఫోన్ ఉంటే ఒకటి తీసుకురా, నా ఛార్జింగ్ అయిపోతుంది, అర్జెంట్.
అదేవిధంగా 14 వార్డులు ఉన్నాయి. స్టూల్ గుర్తు, పొయ్యి గుర్తు, గౌన్ గుర్తు, 3 గుర్తులు ఉన్నాయి మన పార్టీ అభ్యర్థులకు. మీరు వాళ్ళకు కూడా సిలిండర్ ఉంది, వాళ్ళకు కూడా అన్ని గుర్తుల మీద ఓటేసి పెద్ద మెజార్టీతో గెలిపిస్తే మరి వార్డు సభ్యులు, మరి మన సర్పంచి వీళ్ళందరూ కలిసి ఎమ్మెల్యే దగ్గర పోతారు. ఎమ్మెల్యే గవర్నమెంట్ ఉంది, నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు.